హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం అయితే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని అయితే చూసేద్దాం. కుల్ఫీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కుల్ఫీ చేయడానికి ఎటువంటి పిండి కానీ మిల్క్ పౌడర్ కానీ అసలు అవసరం లేదు. పాలు కూడా ఎక్కువ పట్టవు. ఒక్క కప్పు పాలతోని క్రీమీగా కుల్ఫీని అయితే తయారు చేసుకుందాం. దానికోసం అయితే చిలగడ దుంపలు అంటారు కదా, కందగడ్డ అని కూడా అంటారు దీన్ని. నేను ఒక 10 బాదాము జీడిపప్పుల్ని 10 అవి తీసుకున్నా. అవి ఇవి నానబెట్టుకోవాలి. చిలగడ దుంపల్ని ఉడకబెట్టి ఇలా పొట్టు తీసైతే పెట్టుకోవాలి. బాదం ఉంటాయి కదా, అవి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానాక పొట్టునంతా తీసేయాలి బాదం పొట్టు. జీడిపప్పు ఉంటుంది కదా, నేను దాన్ని గుండు పప్పు అంటారు కదా, అది తీసుకున్నా. అదొక 10 ఇదొక 10 అట్లా తీసుకొని నానబెట్టుకొని ఇలా శుభ్రం చేసుకొని పొట్టు తీసి కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక 5-6 ఇలాచీలను కూడా తీసుకోవాలి. నేను చిన్నవి అని చెప్పి ఒక 6 తీసుకున్నా. అది దంచి పెట్టుకోవాలి, పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం జీడిపప్పు ఉంటాయి కదా, అవి మిక్సీలో వేసుకోవాలి. తర్వాత చిలగడ దుంపల్ని కూడా మిక్సర్లో వేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు తీసుకోవాలి. మనం ఏ కొలతతోటైనా ఒక కప్పు తీసుకోవాలి పాలు. అవి కొన్ని కొన్ని వేసుకుంటూ మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని చూసుకుంటూ వేసుకోవాలి అదే కప్పు పాలను. చూడండి, ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేదాకా ఇంకా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎలా వస్తుందో చూడండి. పాలు కూడా ఎక్కువ పట్టవు దీనికి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. వేసి మిక్సీ పట్టుకోవాలి. అది అసలు చిలగడ దుంపతో చేశారంటే ఎవరు నమ్మరు, అంత టేస్ట్గా ఉంటుంది. హెల్తీ కూడా. క్రీమీ టెక్చర్ వచ్చేదాకా ఇలా మిక్సీ చేసుకుంటూనే ఉండాలి, మెత్తగా చేసుకోవాలి. చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇంక ఇప్పుడైతే కప్పుల్లో వేసుకోవాలి. మనం ఎందులో గిన్నెలైనా ఏది ఉంటుంది. నేను మా ఇద్దరు పిల్లల కోసం అయితే గ్లాస్లో వేసాను, మళ్ళీ బౌల్లో కూడా వేసాను. తర్వాత పైనుండి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
మనం దేనిలో అయినా వేసుకోవచ్చు, డబ్బా కొలతలతోటైనా గిన్నె కొలతలతోటైనా ఏదైనా తీసుకోవచ్చు. దీన్ని అయితే 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి, అప్పుడే ఐస్ క్రీమ్ తయారవుతుంది మనకి. ఇలా అయితే నేను పెట్టేసుకుంటున్నా. చూడండి, ఇలా 8 గంటల తర్వాత అయితే తీసి చూస్తే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ అండ్ టేస్టీగా ఉండే కుల్ఫీ. ఎండాకాలంలో అయితే ఇంకా పిల్లలకైతే చాలా హెల్దీ కూడా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న కామెంట్, లైక్తో నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది ముందుకెళ్ళడానికి. ఒక చిన్న లైక్తో లైక్ కొట్టండి. ఇంకా పిల్లలకైతే ఇలా తీసాను నేను గ్లాస్లోది. ఇంకా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా నచ్చితే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. అసలు ఆ చిలకడ దుంపలతో చేసిరంటే అసలు నమ్మరు.